Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మీ పేరండి?
మధు అండి,
ఏం చేస్తారండి?
ఫోటోగ్రాఫర్.
ఓకే, ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి. కేంద్రంలో మళ్ళీ ఎవరి ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంది? మోడీదా, rahul gandhi?
మోదీ ప్రభుత్వం వస్తుందండి, మోడీ ప్రభుత్వం వస్తుంది.
మోడీయా? ఎందుకు మోడీ గెలవాలంటారు? bjp ఎందుకు రావాలి మళ్ళీ?
bjp అన్ని పనులు చేస్తుంది కాబట్టి bjp రావాలి.
ఇప్పుడు మోడీ పాలన బాగుందా?
బాగుంది మోడీ ప్రభుత్వం, చాలా బాగుంది. మళ్ళీ ఆయన్నే వస్తే మళ్ళీ బాగుంటుంది, ఇంకా ఇంకా పనులు అయితే అంతే.
ఇప్పుడు అయోధ్య రామ నిర్మాణము, బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన ఎట్లా అనిపించింది మీకు?
సూపర్ అండి, అది చాలా బాగుంది, అద్భుతం. అదొకటి అదొకటి చాలా అద్భుతం.
ఓకే,
అందరం చూశానండి, టీవీలో చూశాను, అక్కడ వెళ్ళలేదు కానీ టీవీలో చూశాను.
చూసారా? టీవీలో చూసారా?
అవును,
ఓకే, ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు ఎట్లా అనిపించింది మీకు?
అది కూడా సూపరే కదండి, అది కూడా బాగుంది. దానివల్ల అందరికీ చాలామందికి ఉపయోగమే ఉంది కదా, అక్కడ ఉన్న వాళ్ళందరికీ అయితే ఉపయోగమే కదా, చాలా బాగుంది అది.
దేశ రక్షణ ఎటువంటి బాంబ్ బ్లాస్ట్ ఏం జరగలేదు దేశంలో.
అలాంటిది ఏం లేదు కదా ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర ఏం లేదు, అది బాగుంది కదా, అదే మనం మెయిన్ కావాల్సింది. అక్కడ జవాన్లు బాగుంటేనే మనకు అన్నీ బాగుంటాయి కదా. మన ఇప్పుడు ఇవన్నీ స్టేట్లు బాగున్నాయంటే అక్కడ జవాన్లు సురక్షితంగా ఉండి మనం కాపాడదు కాబట్టి ఇవన్నీ బాగుంటాయి మనకి. అట్లా మెయిన్
ఎందుకు మోడీకి ఎందుకు ఓటేయాలి, bjp కి ఎందుకు ఓటేయాలి,
ఇవన్నీ చేస్తున్నాం కదా మనం ఇప్పుడు, ఇవన్నీ చేస్తుంది మోదీ ప్రభుత్వమే కాబట్టి మోడీ వస్తేనే బాగుంటుంది.
congress కి ఎందుకు ఓటేయొద్దు?
మోడీ ప్రభుత్వం ఇన్ని చేస్తుంది కదా, ఇంకా అక్కడ congress కి వేయాల్సిన అవసరం లేదు కదా, ఇంకా మోదీకి వేస్తే సరిపోతుంది.
మోడీని నమ్మొద్దు అని చెప్తున్నారు rahul gandhi.
చాలామంది చెప్తారు, సార్ మనం చూసుకొని వేయాలి కదా, ఎవరు ఏం పని చేస్తారని చూసుకొని వేయాలి మనం, అంతే.
ఓకే, ఇప్పుడు మోడీ పథకాలు బాగున్నాయంటారా?
బాగున్నాయండి అన్నీ, అందుకే కదా రెండు సార్లు అయిండు, ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మూడోసారి కూడా వస్తుంది ఆయన్ని.
ఓకే, ఇక్కడ kishan reddy ఎంపీగా పోటీ చేస్తున్నారు, bjp ఎంపీ అభ్యర్థిగా, ఆయనను గెలిపిస్తారా?
అట్లా హండ్రెడ్ పర్సెంట్ అండి. చాలామంది bjp వాళ్ళే ఉండే, ఇంతకుముందు కూడా bjp వచ్చింది కదా, సేమ్ అలానే ఈసారి కూడా అలానే ఉంటుంది.
అంటే కిషన్ రెడ్డికి ఎందుకు ఓటేయాలంటారు?
పనులు బాగున్నాయి, ఇక్కడ ఉంటే మోదీ కూడా బాగుంటుంది, అన్నిటికీ బాగుంటుంది.
ఎంత మెజార్టీ ఇస్తారు కిషన్ రెడ్డికి?
ఇంకా అది పబ్లిక్ మీద డిపెండ్ అండి, కానీ మినిమం లక్ష పైనే ఉంటుందండి, మినిమం లక్ష పైన అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, మంచి వ్యక్తి నా kishan reddy?
చాలా మంచి వ్యక్తి అండి, చాలా ఆదుకుంటాడు, ఏదైనా కూడా ముందుకు వచ్చి నిల్చుంటాడు, అన్నిట్లో బాగుంటుంది.
ఆపదలు ఉన్నప్పుడు ఆదుకుంటారా? ఓకే ఓకే, ఇప్పుడు bjp కి ఎన్ని సీట్లు వస్తాయి దేశవ్యాప్తంగా?
దాని గురించి నాకు అంత ఐడియా లేదు ప్లీజ్, అన్నీ అనేది ఐడియా లేదు, కానీ bjp అయితే వస్తుంది పక్క, అంతే.
ఇప్పుడు telangana లో congress కి ఎన్ని సీట్లు వస్తాయి?
telangana లో congress కి వచ్చేసి ఎనిమిది సీట్ల వరకు వస్తుంది అనుకుంటున్నాను.
bjp కి?
bjp కి ఎన్ని అంటే ఎనిమిది అంటే ఇప్పుడు ఏడు రావచ్చు ఏమో.
పేరమ్మా?
జయశ్రీ.
ఏం చేస్తారమ్మా?
హౌస్ కీపింగ్ది.
ఓకే, ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎవరు దేశంలో ప్రధానమంత్రి అవుతారు, మోడీయా rahul gandhi?
మోదీ అవుతారు.
మోడీనా? ఎందుకు మోడీ అవ్వాలంటారు?
మోదీ అన్ని మంచిగా చేస్తున్నారు కదా సార్, అన్ని అందుకోసం అవుతారు.
అయోధ్య ఫేమస్ చేసింది కదా సార్ అయోధ్య.
ఆరోగ్యశ్రీ చేసింది అందుకోసం మోదీ అవుతారు.
ఇప్పుడు అయోధ్య రామ మందిర విగ్రహం బాగుందా?
బాగుంది సార్. దేశానికి అన్ని చూస్తున్నారు మోదీ గాడే.
ఇప్పుడు దేశ రక్షణ బాగుందా? దేశ రక్షణ బాగుందా?
బాగుంది,
మోడీ పథకాలు బాగున్నాయా?
బాగుంది, అన్ని బాగుంది. మోదీ చేసింది అన్ని బాగున్నారు.
ఇప్పుడు ఈసారి గ్యాస్ ఫ్రీ అని చెప్తున్నారు మహిళలకి మోడీ.
మళ్ళీ ఇస్తారు మళ్ళా గ్యాస్ అన్ని చేయాలా మోదీ గారు ఇప్పుడు గ్యాస్ చేస్తే బాగుంటారు.
రేషన్ బియ్యం ఫ్రీ అని చెప్తున్నారు.
ఇచ్చి ఇస్తున్నారు కదా మళ్ళీ ఫ్రీగా.
ఇప్పుడు మరి rahul gandhi కి ఎందుకు ఓటేయద్దు?
ఇయ్యరు, మాది అంతే bjp కే ఇస్తాము ఓటు.
bjp కి వేస్తారా?
bjp
మీకు congress తులం బంగారం ఇస్తామంటుందిగా.
అది ఇచ్చినప్పుడు లెక్క అన్ని ఆవదాలే. తులం బంగారం ఏమి ఇస్తారు వాళ్ళకి?
తులం బంగారం అమ్మా, తులం బంగారం, తులం బంగారం ఇస్తా అంటున్నారుగా congress వాళ్ళు.
పింఛన్ నాలుగు వేలు చేస్తామన్నారు కదా సార్, చేసిరా? తులం బంగారం ఎట్లా నమ్ముతారు సార్?
బంగారం ఇట్లా చేస్తారు, పెన్షన్ ఇవ్వట్లేదు వాళ్ళు. తులం బంగారం ఇప్పుడు ఇవ్వాలా? ఇయ్యరు.
ఇయ్యరా? మీ మహిళలు ఏమనుకుంటారు? ఏ పార్టీ కొట్టేద్దాం అనుకుంటారు లోక్సభలో? లోక్సభలో ఒక్క నిమిషం.
congress కేసి తప్పు చేసినాం అనుకుంటారు సార్, congress కేసి తప్పు చేసినాం అనుకుంటారు, టీఆర్ఎస్కే వేయాలి.
ఓకే,
ఇప్పుడు కేసీఆర్ ఉంటే ఇంకేమైనా చేస్తుండేవచ్చు మాకు.
కేసీఆర్ ఉంటేనా?
ఏముంది, అన్ని జీతం అన్ని పెరుగున్నారు, మళ్ళీ జీతం ఎక్కువ చేయట్లేదు, ఏం లేదు.
సరే సార్.